అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. మన అందరికీ తెలిసిందే posanimuralikrishna arrest అయిన ముచ్చట. కానీ posanimuralikrishna మాట్లాడిన మాటలు ఆయన నోటి నుంచి వచ్చిన మాటలు కాదు. వైసీపీ పార్టీకి సంబంధించిన సజ్జల రామకృష్ణ రెడ్డి స్క్రిప్ట్ ఏదైతే రాసిస్తాడో అదే ఈయన మాట్లాడతాడంట. ఒక్కసారి ఈ విజువల్ చూడండి, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళేది. అందరికీ తెలియని ముచ్చట ఏంటంటే, ఈ posanimuralikrishna బూతులు మాట్లాడితే, ఏటి pressmeet పెట్టి బూతులు మాట్లాడితే నెలకి మూడు లక్షల ఎనభై రెండు వేలు ఇస్తారంట ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ ysrcp పార్టీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి కూడా బాగా తెలుసు, ఈయన మాట్లాడే మాటలన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిచ్చేది. ఒక నెలకి మూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు. ఇదంతా పోలీస్ ఇంట్రాగేషన్లో తెలిసింది. సజ్జల గారు ఏ స్క్రిప్ట్ అయితే ఇస్తారో నేను అదే చదువుతాను, ఏ బూతు తిట్టమంటారో అదే బూతు తిడతాను, నేను తిట్టిన దానికి నాకు నెలకి మూడు లక్షల ఎనభై రెండు వేలు ఇస్తారు. ఇదంతా ఎవరికీ తెలియదు. చాలామంది ysrcp పార్టీలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు నాకు స్క్రిప్ట్ ఇస్తేనే నేను చదివినాను. రీసెంట్గా శ్రీరెడ్డి కూడా చెప్పింది, సజ్జల ఏమైతే మాట్లాడమని చెప్పి అంటాడో నేను అదే మాట్లాడినాను, నాకు మాటలకి ఎలాంటి సంబంధం లేదు, నాకు వేరే వాళ్ళ మీద ఎలాంటి కోపం లేదు, నాకు ysrcp పార్టీలోకి వెళ్ళి స్క్రిప్ట్ వస్తేనే నేను మాట్లాడినాను గిట్లని చెప్పి చాలామంది మాట్లాడినారు. ఆయన కూడా ఈ posanimuralikrishna కూడా గట్లనే మాట్లాడిండు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఎమ్మడి తిరుగుతూ ఉన్నాడు, జైలుకి కూడా వేసేసిండు మనల్ని. ఈ మధ్యకాలంలో shyamala కూడా చాలా బాగా మాట్లాడుతుంది. pressmeet లు పెట్టి చిరంజీవి గారిని అనడము, కళ్యాణ్ గారిని అనడము, లేకుంటే లోకేష్ గారిని అనడము, లేకుంటే కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడడము, ఇదంతా స్క్రిప్ట్ అందించేది సజ్జల రామకృష్ణారెడ్డి. shyamala ఒక్క pressmeet పెట్టి మాట్లాడితే shyamala కి ఐదు లక్షల రూపాయలు. ఏది pressmeet పెట్టి బూతులు మాట్లాడితే ఐదు లక్షల రూపాయలు. ఐదు లక్షల రూపాయలు ఇస్తే ఎవరైనా చేస్తారా ఇట్లాంటి పని? బూతులు మాట్లాడడము, pressmeet పెట్టి బూతులు మాట్లాడడం అంటే ఎవరైనా మాట్లాడేస్తారు ఈ ysrcp పార్టీలో. అది కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తేనే వీళ్ళంతా మాట్లాడేది. shyamala మాట్లాడే మాటలకి అర్థం ఉండదు, పర్థం ఉండదు. ఎందుకు? ఐదు లక్షలు ఇస్తే ఎవరినైనా తిట్టేస్తారు. రీసెంట్గా చిరంజీవి గారు నాకు ఒక వారసుడిని కావాలి ఇట్లా అని చెప్పి ఒక్క మాట మాట్లాడితే దాని మీద కూడా మాట్లాడింది మన shyamala. దీనికి స్క్రిప్ట్ అందించింది మన సజ్జలనే. ఒక్కసారి పోసాని ముఖం చూడండి. రాజా వెళ్ళిపోతున్నావా?
Sir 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 sir
Posani pressmeet పెట్టి బూతులు మాట్లాడితే భార్గవ్ రెడ్డి అనే వ్యక్తి సోషల్ మీడియాలో viral చేశాడు. ఇదంతా వైసీపీ స్కామ్. వైసీపీలో ఉన్న వాళ్ళందరూ బూతులు ఎవరైతే గట్టిగా మాట్లాడతారో వాళ్ళ వీడియోలు అన్నింటినీ షేర్ చేసేసి వాళ్ళకంటూ ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో సంబంధించిన వాళ్ళందరికీ నెలకి ఇంత నెలకి ఇంత అని చెప్పి పైసలు ఇచ్చుకుంటూ ఉంటారు. మీరు చూడండి, jagan గురించి కానీ jagan కి సంబంధించిన వాళ్ళ గురించి చిన్న బూతు మాట్లాడండి, కామెంట్ రూపంలో గట్టిగా తిడతారు వాళ్ళు. అమ్మని అక్కని ఎట్లా పడితే అట్లా తిడతారు. కానీ వీళ్ళు మాట్లాడితే దాంట్లో తప్పేం ఉండదు. వాళ్ళు మాట్లాడితే మంచిది, మనం మాట్లాడితే చెడ్డది. ఇది దేనికి సంబంధించిందో నాకు అర్థమవుతుంది. అసలు ysrcp పార్టీలో ఉన్న వాళ్ళందరూ బూతులు మాట్లాడడానికేనా వీళ్ళంతా పైసలు తీసుకునేది? అసలు ysrcp పార్టీలో ఉన్న వాళ్ళు pressmeet పెట్టి బూతులు మాట్లాడితే అన్ని పైసలా?
అంటే పోసాని గారు చాలా pressmeet పెట్టారు. రీసెంట్గా shyamala కూడా చాలా pressmeet పెట్టి ఒక్కొక్క ప్రెస్ మీట్కి ఐదు లక్షలు అంటే ఇదంతా ఎవరి పైసలు? లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి వీళ్ళు బూతులు మాట్లాడితే ఇన్ని పైసలు ఇచ్చి మేపిండ ఇన్ని రోజులు. ysrcp పార్టీ వాళ్ళు pressmeet పెట్టి ఏదో మాట్లాడుతుంటే నేను ఏదో అనుకుంటుండే, కానీ ఒక్కొక్క ప్రెస్ మీట్కి ఒక్కొక్క రేటు ఉంటుందని చెప్పి ఎవరికీ తెలియదు కదా. ఇదంతా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండి నడిపిస్తున్నాడు అంటే అసలు షాక్. జగన్మోహన్ రెడ్డి మంచి పనులు చేస్తే చాలామంది మెచ్చుకుంటుండే, కానీ గిట్లాంటి లంగ పనులకి జగన్మోహన్ రెడ్డిని ఎలా మెచ్చుకుంటారు మీరే చెప్పండి. మీరు ysrcp పార్టీ వాళ్ళు ప్లీజ్ ఒక్కసారి కిందికి వచ్చి కామెంట్ చేయండి, మీ నాయకులు చేసే పనులు మీకు నచ్చుతున్నాయా? వీళ్ళు చేసే పనులు అమ్మల్ని ఎక్కల్ని తిడితే ఓకేనా? ఒక ప్రెస్ మీట్కి మూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు ఏంట్రా? ఎన్ని రోజులు ఒక సాధారణ వ్యక్తి ఎన్ని రోజులు కష్టపడితే అన్ని పైసలు వస్తాయి? అసలు వేరే పార్టీ వాళ్ళు ఎవరైనా గిట్లా తిడితే మీకు ఎట్లా అనిపిస్తుంది? ఈ వీడియో గిట్లా మీకు ఎట్లా అనిపించిందో ఒక్కసారి కామెంట్ చేయండి. మీ కామెంట్లో చూసి మళ్ళీ వీడియో చేస్తాను, వీళ్ళు చేసింది కరెక్టా రాంగ్ అని చెప్పి.